హలో, మీ పేరు సునీతానండి?
హలో, అవునండి. నా పేరు సునీతేనండి. నెల్లూరు సునీత అండి నా పేరు.
ఆ, అదే నేను దబిడి దిబిడి బ్యాంకు నుంచి మాట్లాడుతున్నాను.
అవునా అండి? ఏంటండి ఇప్పుడు?
మీకు లాటరీ తగిలింది, లోన్ వచ్చిందండి, శాంక్షన్ అయింది.
అవునా అండి? ఎంత వచ్చిందండి లోను?
మీకు పది లక్షల లోను శాంక్షన్ అయిందండి. ఆధార్ నెంబర్ చెప్పండి.
ఆధార్ నెంబరా అండి? నాకు చదువు రాదండి చెప్పడానికి.
అదే ఎవరినైనా అడగండి.
ఇక్కడ ఎవరు లేరండి చెప్పడానికి.
అవునా? ఇప్పుడు పది లక్షలు లోన్ వస్తే ఏం చేస్తారండి?
ఏం చేస్తానండి నేను? ఏం చేస్తాం, దాచుకుంటాం, ఏవో కొనుక్కుంటాం. హ్మ్. మొన్న మా చెల్లెలు పెళ్ళికెళ్ళానండి. వెళ్తే అక్కడేమో నాకు చిరిగిపోయిన చీర పెట్టారండి బాబు. అసలు ఏం బాగోలేదు. నాకు చాలా చాలా కోపం వచ్చింది.
ఏమండి, అవన్నీ నాకెందుకు చెప్తున్నారండి? ఇది బ్యాంక్ అండి.
అవునండి. మీరు ఇప్పటిదాకా నాకు మీ విషయాలు చెప్పారు కదా! నా విషయాలు కూడా వినాలి కదా మీరు మరి.
ఆ, అవునా? చెప్పండి చెప్పండి.
<laughs> ఏం చెప్తామండి? ఇదే అండి మరి పది లక్షలు వస్తుందన్నారుగా, ఏం చేయాలంటారు మరి?
మీరు ఈ పది లక్షలు పెట్టి బోల్డన్ని చీరలు కొనుక్కోవచ్చు.
అవునా అండి? అన్ని చీరలు వస్తాయో! రోజుకో చీర కట్టుకుంటానైతే నేను.
మీకు పాన్ కార్డు ఉందండి మేడం?
పాన్ కార్డా అండి? అదేంటండి?
అదే సంవత్సరాంతానికి లెక్కలు చూస్తారు అదే.
ఏంటండి లెక్కలు చూసేది? మా ఆయన సంపాదించేదే ఐదు వందలు. అందులో మూడు వందలు తాగేస్తాడు శుభ్రంగాను. ఇంకా రెండు వందలు ఇస్తాడు నాకు. దాంతో ఇల్లు గడపాలి. దీ మాత్రం దానికి లెక్కలు కూడానా మాకు?
ఆ, మీరు ఓ పని చేయండి, ఇవన్నీ కాదు కానీ మా అకౌంట్లోకి యాభై వేలు కొట్టండి, మేము మీకు పది లక్షలు వెంటనే వేసేస్తాం.
ఎక్కడి నుంచి కొట్టనండి బాబు నేను. ఏం కొట్టాలి? నా దగ్గర లేవండి కొట్టడానికి.
ఆ,
మీరు పది లక్షలు వేస్తే కనుక నేను అప్పుడు యాభై వేలు కొడతాను మీకు అప్పుడు.
మా బ్యాంక్ రూల్స్ ఒప్పుకోవండి.
ఒప్పుకోకపోతే నన్నేం చేయమంటారండి? నా దగ్గర ఉండాలిగా మిమ్మల్ని కొట్టడానికి.
అదేంటండి బాబు, ఇలాంటి కేసు తగిలింది పొద్దున్నే. ఓకే అండి.
ఓకేనండి.
<laughs>
ఇంతకీ చెప్పేది ఏంటంటే, మన పల్లెటూరు వాళ్ళే పాపం అమాయకత్వంతో వాటితోటి తెలవక సేవ్ అవుతున్నారు. మనం చదువుకున్న వాళ్ళు ఇలా ఫోన్లు వస్తే ఓటీపీ చెప్పు, ఆధార్ చెప్పు, లేకపోతే పాన్ చెప్పు, ఇలాగా బలైపోతున్నారనమాట. మనం దీని విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండి ఉండాలని చెప్పేసి ఈ వీడియో చేయడం జరిగింది. ఈ విషయం విన్నందుకు మీ అందరికీ thank you.